శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనం బాలకాండ క్షీరసాగరమదనం(2వ భాగం). అంత శ్రీ మహావిష్ణువు కూర్మరూపుడై మందర పర్వతాన్ని తన వీపు మీద పెట్టుకుని సముద్ర గర్భం నుండి పైకి తేలుస్తాడు. అప్పుడు ఆ పర్వతానికి వాసుకిని తాడుగా చుట్టి మరలా సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. ధన్వంతరి ఆవిర్భవించాడు. తర్వాత ఇంకా చిలగ్గా చిలగ్గా నురుగులాంటి రసం పైకి వచ్చింది. దానిలోంచి అప్సరసలు వెలువడతారు. అప్సు అంటే నురుగు. ఆ నురుగులోంచి పైకి వచ్చారు కాబట్టి వారిని అప్సరసలు అన్నారు. 60 కోట్ల మంది అప్సరసలు పాలసముద్రంలోంచి పైకి వచ్చారు. వాళ్ళతో పాటు వాళ్లకు సేవ చేయడానికి కొన్ని కోట్ల మంది పరిచారకులు పుట్టుకువచ్చారు. ఈ అప్సరసల పేర్లు రంభ, ఆహ, ఊర్వశి, చంద్రలేఖ, మేనక, హేమ. ఈ అప్సరసల పేర్లు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. మహానుభావుడు అల్లసాని పెద్దనగారు మనుచరిత్రలో ప్రవరాఖ్యుడి గురించి చెప్పినప్పుడు అప్సరసల విశేషములన్నీ చెబుతారు. అప్సరసలు మహా సౌందర్యరాశులు. చిత్రం ఏమిటి అంటే 60 కోట్ల మంది అప్సరసలు వస్తే వారిని దేవతలు కోరుకోలేదు, రాక్షసులు కోరుకోలేదు. ఎవ్వరూ కోరుకోకపోయేసరికి వారు దేవవేశ్యలయ్యారు. మళ్ళీ పాలసముద్రంను చిలకడం ప్రారంభించారు. అందులోంచి వరుణదేవుని కుమార్తె అయిన వారిని పైకి వచ్చింది. వారిని అనేది మద్యం కాదు. ఇక్కడ పుట్టిన వారిని తీసుకుంటే విపరీతమైన ఉత్సాహము, సంతోషము కలుగుతాయి. దేనిని పడితే దానిని వారిని అని పిలవకూడదు. ఈవేళ మనలో కొందరు సేవించేది వారిని కాదు, దీనిని మద్యము అంటారు. మద్యాన్ని సేవించడం అనగా సురాపానం అనేది పంచమహాపాతకాల్లో ఒకటి. పంచమహాపాతకాలు ఏమిటో వ్యాసుడు దేవీ భాగవతంలో చెప్పాడు. బ్రహ్మహత్య, బంగారమును దొంగిలించుట, సురాపానం చేయుట, గురువు భార్య పడుకున్న మంచం మీద ఆమెతో కలిసి పడుకొనుట, ఈ 4 మహాపాతకములు. ఈ 4 మహాపాతకములలో ఏ ఒక్క మహాపాతకమునైనా అలవాటు ఉన్నవానిని స్నేహితునిగా మనం అంగీకరిస్తే పంచమహాపాతకాల్లో ఐదవది మనం చేసినట్లు అవుతుంది. అందుకని మనం స్నేహం విషయంలో జాగ్రత్త పడాలి. వాడు మారితేనే మీ స్నేహితుడి స్థాయికి సరిపోతాడు. వాడు మారకపోతే ఎన్నడూ మీరు వానిని దగ్గరకు చేరనివ్వకూడదు, దూరం పెట్టాలి. ఎంత అందంగా మాట్లాడారో చూడండి. వరుణుని కుమార్తె అయిన వారుణిని దేవతలు సేవించారు. సురను పుచ్చుకున్నారు కాబట్టి వారు సురలు అయ్యారు. రాక్షసులు దాన్ని పుచ్చుకోమన్నారు. అందుకని వారికి ప్రహృష్టత్వం అంటే మనస్సు సంతోషంగా ఉండడం అనే లక్షణం పోయింది. అందుకని వారిని అసురులు అన్నారు. సురలు అని దేవతలను ఎందుకు పిలుస్తారు, అసురులు అని రాక్షసులను ఎందుకు పిలుస్తారో వాల్మీకి మహర్షి రామాయణంలో చెప్పాడు. మళ్ళీ పాలసముద్రం చిలకడం మొదలుపెట్టారు. తరువాత ఉచ్చైశ్రవం వచ్చింది. తరువాత కౌస్తుభము, ఆ తర్వాత ఐరావతము వచ్చాయి. ఐరావతాన్ని శ్రీ మహావిష్ణువు దేవేంద్రునికి ఇప్పిస్తాడు. ఐరావతం అంటే పాలసముద్రంలోంచి బయటకు వచ్చినది, యశస్సుని ఇయ్యగలది, మనస్సును భగవంతుని వైపు తిప్పగలిగినది. దీనికి అధిపతి దేవేంద్రుడు. దేవతలకి లభ్యపడింది అంటే దేవతలు భగవంతుని అనుగ్రహానికి పాత్రులవుతారు.
ఉచ్చైశ్రవాన్ని కూడా దేవేంద్రుడు కావాలనుకుంటాడు. కానీ శ్రీ మహావిష్ణువు దానిని తీసుకోవద్దని దేవేంద్రునికి సలహా ఇస్తాడు. దానిని రాక్షసులు అడిగారు. వెంటనే తీసుకోమన్నాడు. అనేక యాగాల్లో యాగాశ్వాన్ని దేవేంద్రుడు అపహరించడాన్ని గురించి మనం వింటూ ఉంటాము. గుర్రం అనే మాటను రెండు రకాలుగా వాడతారు. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధిని. మహాజ్ఞానికి గుర్రం చెప్పబడుతుంది, విపరీతమైన ఇంద్రియాల లంపటానికి గుర్రం చెప్పబడుతుంది. గుర్రం చిత్తం వచ్చినట్లు లాగేస్తుంది, దానికి స్థిరత్వం ఉండదు. గుర్రం గురించి ఎక్కడ చెప్పినా ఇంద్రియముల స్వేచ్ఛావిహారంగా అర్థం చేసుకోవచ్చు. అటువంటి గుర్రాన్ని రాక్షసులు కోరుకున్నారు. అందుకనే రాక్షసులు ఇంద్రియములకు వసులై ఉంటారు. ఉచ్చైశ్రవం అనే పదాన్ని విడదీస్తే కీర్తి కండూతి అనే అర్థం వస్తుంది. భగవంతుని ఆరాధనకు కీర్తి కండూతి వైపు వెళ్ళిపోయిందనుకోండి. మీరు పూజ చేసేటప్పుడు ఏడింటికి పాలవాడు వస్తాడని, మీ పూజ వాడికి వినపడాలని పూజ చేయడమో, పక్కింటాయన మీ పూజ విని మీరు గొప్ప భక్తుడని అనుకోవాలని గట్టిగా పూజ చేయడమో, లేక అవతలి వాడికి వీడు పూజ చేస్తున్నాడని తెలియడానికి ఫోన్ వచ్చినప్పుడే పూజ గట్టిగా చేయడమో, ఇలాంటి పూజలు మొదలుపెట్టినట్లయితే అది కీర్తి కండూతి అవుతుంది. ఈ కీర్తి కండూతి చిట్ట చివరికి మనిషిని పతనం వైపు తీసుకువెళ్ళిపోతుంది. అందుకని ఉచ్చైశ్రవమును విడుచుట అంటే ఏ ప్రయోజనమును కాంక్షించక, ఏ కీర్తిని కోరక పూజ చేయుట. మనకి ఈశ్వరునికి మధ్య అనుసంధానం జరగడానికి పూజ ఉపయోగపడుతుంది. తరువాత మెట్టు ఎక్కాలి. తరువాత మానస పూజలోకి వెళ్ళాలి. మానస పూజలో నుండి ధ్యానంలోకి వెళ్ళాలి. భక్తిలోంచి జ్ఞానం కలిగి ఆత్మస్థితిగతుడై ఈశ్వరుడు అంతటా ఉన్నాడు, అహం బ్రహ్మస్మి అనే స్థాయికి ఎదగగలగాలి. అందుచేత శ్రీ మహావిష్ణువు ఉచ్చైశ్రవాన్ని ఇంద్రుడు పుచ్చుకోకుండా చేశాడు, వదిలిపెట్టించారు. దానిని రాక్షసులు తీసుకున్నారు. తర్వాత కౌస్తుభం వచ్చింది. కౌస్తుభాన్ని శ్రీ మహావిష్ణువు స్వీకరిస్తాడు. కౌస్తుభం స్వరూపం వేరు. కౌస్తుభాన్ని శ్రీ మహావిష్ణువు ధరించాడు అంటే అది పంచమహాభూతములను శాసించే స్థితి. తరువాత అమృతం పుట్టింది. దానిని గురించి వారందరూ కలియబడ్డారు. అమృతం పుచ్చుకున్న వాళ్ళు లేరు, కలియబడ్డ వాళ్ళు ఎక్కువైపోయారు. అలా తోసుకున్నారు, కొట్టుకున్నారు, రక్కుకున్నారు, గిల్లుకున్నారు. ఆ కొట్లాటలో చాలామంది రాక్షసులు మరణించారు. దేవతల దగ్గర నుండి ఉచ్చైశ్రవం లేదు. వాళ్ళ దగ్గర ఐరావతం ఉంది. ఐరావతం అనగా పాలసముద్రంలో నుండి బయటకు వచ్చింది. యశస్సును ఇయ్యగలిగినది, భగవంతుని వైపు తిప్పగలిగినది. ఐరావతం మీద దేవతల అధిపతి అయిన దేవేంద్రుడు ఉన్నాడు. అందుకని వాళ్ళ బుద్ధి భగవంతుని వైపు వెళ్ళింది. వెళ్ళగానే ఈశ్వరానుగ్రహం వాళ్ళకి వచ్చింది. అసలు ఇందులో ఉన్న రహస్యం వేరు. మీ జీవితం ఎలా తిప్పుకోవాలో వాల్మీకి మహర్షి నేర్పుతున్నారు. ఇదంతా ధ్యానమునకు సంబంధించిన విషయం. పైకి పాలసముద్రమును మదించడం, అందుచేత దేవతలకు విష్ణు అనుగ్రహం కలిగింది, రాక్షసులకు కలగలేదు. ఎక్కడెక్కడ దేవతానుగ్రహం ఉండదో అక్కడక్కడ మీరు అనుకున్న కోరికలు నెరవేరవు. ఈశ్వరానుగ్రహం కావాలి. ఈశ్వరానుగ్రహం అన్నిటికన్నా గొప్పది. అది దేవతలకు లభించడంతో రాక్షసులంతా మరణించారు. దేవతలు అమృతాన్ని త్రాగి సంతోషంగా ఉన్నారు.
దేవతలు రాక్షసులు అంతా కశ్యప ప్రజాపతి సంతానమే. ఆయన బ్రహ్మజ్ఞాని. వీరి పోట్లాటలతో ఆయనకేమీ సంబంధం లేదు. ఆయన ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఇంట్లో గొడవంతా భార్యలదే. రాక్షసులకి ఏదైనా జరిగితే దితి, ఇంద్రునికి రాజ్యం పోతే అదితి బాధపడుతూ ప్రతిచర్యల గురించి భర్త అయిన కశ్యప ప్రజాపతిని పోరుతూ ఉండేవారు. ఆయన వారికి ఎప్పుడూ ఒకటే సలహా ఇచ్చేవాడు. వారి కోరిక తీరడం గురించి యజ్ఞం చేయమని, యాగం చేయమని, ఈశ్వరారాధన చేయమని వారికి చెప్పేవాడు. కశ్యప ప్రజాపతిది చాలా విచిత్రమైన సంసారం. ఒకసారి ఇంద్రునికి కూడా పదవీ భ్రష్టత్వం వచ్చింది. వస్తే అదితి వెళ్ళి కశ్యప ప్రజాపతిని అడిగింది. అప్పుడు ఆయన అన్నాడు, అదితి, నన్ను అడుగుతావేమిటి? శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చెయ్యి, ఆయన ఇస్తాడు, నేనెవడిని అంటాడు. తన భార్యలిద్దరినీ చక్కగా పూజ చేసుకోమని చెబుతాడు. తాను తన అనుష్ఠానం చేసుకుంటూ ఉంటాడు. రాక్షసులు మరణించడంతో దితి మిక్కిలి విచారంతో కూడినదై ఒక రోజున కశ్యప ప్రజాపతిని అడుగుతుంది. నీ కొడుకులైన దేవతలు నా కొడుకులను చంపేశారు. రాక్షస కులం అంతా నాశనం అయిపోయింది. నా బిడ్డలైన దైత్యులకి రాజ్యం లేదు. వారు చాలా కష్టాలు పడుతున్నారు. నాకు ఎంత కడుపు మంటగా ఉన్నదో తెలుసా? దేవతలకు నాయకుడైన ఇంద్రుడు ఇంత నీచమైన కార్యం చేశాడు. నా కొడుకులను చంపేసి రాజ్యం అంతా తను పుచ్చుకున్నాడు. కాబట్టి ఇంద్రుని సంహరించగల కొడుకు నాకు జన్మించాలి. అటువంటి వాడు నాకు ఎలా జన్మిస్తాడో చెప్పవలసింది అని కశ్యప ప్రజాపతిని అడుగుతుంది. అంతా ఆయన, నువ్వు 1000 సంవత్సరములు శుచిగా ఉంటే నీకు మూడు లోకములను శాసించగలిగిన వాడు, ఇంద్రుని సంహరింపగలిగిన వాడు అయిన కొడుకు పుడతాడు. అలా ఉండగలవా అని భార్యను అడుగుతాడు. తాను తప్పకుండా శుచిగా ఉండగలనని దితి బదులిచ్చింది. అందుకు తగు సంకల్పం చేసింది. వెంటనే అక్కడ నుండి బయలుదేరి వెళ్ళిపోయింది. శౌచం అంటే ఏమిటి? శుచి అంటే భౌతికంగా కానీ మానసికంగా కానీ ఏ విధమైన దోషము లేకుండా ఉండడం. ఆవిడ కోరిక ఇంద్రుడిని చంపగల కొడుకుని కనడం. ఇప్పుడు ఇంద్రుడే ఆమె వద్దకు వచ్చాడనుకోండి, ఆమె అతనిలోని దోషమును ఏమాత్రమూ ఎంచకూడదు. అలా ఎంచిందా ఆమె మానసిక దోషం చేసినట్లు అవుతుంది. పిమ్మట దితి కుశప్లవనము అనే ప్రదేశానికి వెళ్ళి అక్కడ తపస్సు చేయడం మొదలుపెట్టింది. చాలా శౌచంతో ఉంటుంది. ఆమె తపస్సు చూసి ఇంద్రునికి బెంగ పట్టుకుంది. ఆమె 1000 ఏళ్ళు శౌచంతో తపస్సు చేస్తే తనను చంపేవాడు వస్తాడు. అందుకని ఇంద్రుడు స్వయంగా దితి దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు కన్న కొడుకును తల్లి ఎలా చేరదీస్తుందో అలాగే చేరదీయాలి, లేకపోతే శౌచం పోతుంది. ధర్మం అంటే ధర్మమే. మహానుభావుడు కశ్యప ప్రజాపతి ఎటువంటి నియమం పెట్టాడో చూడండి. మనస్సుని నిగ్రహించుకుని ఉంచుకోవడం శౌచము. ఇంద్రుడు వచ్చాడు. ఎందుకు వచ్చావని దితి అడుగుతుంది. తపస్సు చేసుకుంటున్న తల్లికి శుశ్రూష చేయడానికి వచ్చానని ఇంద్రుడు జవాబిస్తాడు. దితి అందుకు అంగీకరించింది. దితి ఇంద్రుని కన్న కొడుకుని చేరదీసినట్లు చేరదీసింది. అలా చేరదీయకపోతే ఆమె శౌచం దెబ్బతింటుంది. ఇంద్రుడు ఆమెలో దోషం ఎప్పుడు వస్తుందా అని అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. ఇంద్రుడు రోజు అగ్నిహోత్రం చేసుకోవడానికి కావలసిన ఎండు పుల్లలు పట్టుకొస్తున్నాడు, ఫలాలు పట్టుకొస్తున్నాడు, ఆమె తినడానికి కావలసిన మంచి మంచి కందమూలాలు పట్టుకొస్తున్నాడు. రోజు అమ్మకు సేవ చేస్తున్నాడు. అక్కడితో అయిపోలేదు.
ఆవిడ తపస్సు చేసి చేసి విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఆమె కాళ్ళ దగ్గర కూర్చుని అమ్మ కాళ్ళు చేతులు పడుతూ ఉండేవాడు. అమ్మ నీకు శ్రమ తీరిందా, అమ్మ నువ్వు పడుకున్నావా అమ్మ అని అడిగేవాడు. ఇలా సేవ చేస్తూ ఉండగా 990 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఇంద్రుడు సేవ చేస్తూనే ఉన్నాడు. ఆవిడేమీ ఆక్రోశం తెచ్చుకోలేదు. రోజులు గడిచిపోతున్నాయి. ఆమె తపస్సు పూర్తి కావడానికి ఇంకొక 10 సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉంది. ఒక రోజున ఆవిడ ఇంద్రుడిని పిలిచింది. దగ్గర కూర్చోబెట్టుకుంది. కూర్చోబెట్టుకుని, నాయనా, నీ తండ్రి కశ్యప ప్రజాపతి నన్ను 1000 ఏళ్ళు తపస్సు చేయమన్నాడు. నీకు ఒక తమ్ముడు వస్తున్నాడు. అందుకు ఇంకొక 10 సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. ఇంకొక 10 ఏళ్ళు గడిచిపోతే నువ్వు నీ తమ్ముడిని చూడవచ్చును. నువ్వు చాలా కీర్తిమంతుడివి. నాకు ఎంతగానో సేవ చేశావు అని ఇంద్రునితో అంది. ఆమె చాలా సాత్వికంగా మాట్లాడింది. ఇంద్రుడికి తమ్ముడు వస్తే ఇంద్రుడు సంతోషించాలా, ఏడవాలా? ఇక 10 ఏళ్లలోకి వచ్చేసాను కదా అని ఆమె ఎంతో సంతోషంగా ఉంది. మిగిలిన కథను మూడో భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.